ఓం నమో వెంకటేశాయ. మన తిమ్మంపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ భాగవత సప్తాహ శ్రవణ యజ్ఞం కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఈ యొక్క భాగవత సమాజం భక్తాదులచే ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కనుక ఎక్కడున్న భాగవత ప్రియులందరూ కూడా ఈ భక్తిపూర్వమైన ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని మరీ మరీ ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ నెల డిసెంబర్ ముప్పై తేదీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిమ్మంపల్లి గ్రామం నందు వైకుంఠ వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం కూడా ఏర్పాట్లు చేయాలని ఆలోచన చేస్తున్నాము. దాని వివరాలు త్వరలో తెలియజేస్తాము. కనుక గుర్తుంచుకోండి, ఈ నెల డిసెంబర్ పదకొండు నుంచి పదిహేడు తేదీ వరకు ఈ భాగవత సప్తాహ శ్రవణ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనండి. ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందండి. ఇట్లు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, తిమ్మంపల్లి గ్రామం.
కలుగ వేణునాళ యువరాంగుళి న్యాసలాలనమున మతితగతి పాడే అవ్యక్త మధురముగ పంకజాక్షుండు దారువులు అంకురింప.
హరివేణద్భూత మంజుల స్వనేన నాదహూతలై గోపసుందరులే తేరదనాదిపానుచర గంధర్వుల చూడిని భుజాదర్పంబు మాయించి కాపా పరిరక్షించిన ఎట్టి కృష్ణుని నుతింపన్ శక్యమే ఏరికి.
నరకముర ప్రలంబయవన ప్రౌఢక పల్వల దంతవక్ర వానర కవానర కరసాల్వవస్త బకనాగ విడూరత మృగ్వి.
భీమార్జన ముఖ్య చాపదర రూపం కనులన్ తుంగధరాతలే చరుల సంగ్రామై.
ఏంటి తీస్తున్నావు ఇది ఇప్పుడు?
చెప్పింది మరి.
వడ్డించే కాదు నేను అంటాండి ఇది.
ఆ.
ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. మళ్ళీ ముగ్గురు ఫీల్ అవుతారు. ఎవరు?